హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ బుధవారం, రేపు గురువారం మేడే సందర్భంగా యార్డు లేదండి. మళ్ళీ శుక్రవారం రెండో తారీఖు మే రెండు ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇవాళ అరైవల్స్ విషయానికి వస్తే ఎనభై ఏడు ఎనభై ఎనిమిది వేలు వచ్చినాయండి. ఎనభై ఎనిమిది వేలు బయట కూడా పది బస్తాలు ఈజీ పదివేలు బస్తాలు దిగింటాయి. తొంభై వేలు బస్తాలు వచ్చినాయండి. సేల్స్ బాగుంది. ముందు ఏ రేటుకి ఆ రేటు సేల్స్ ఎక్సలెంట్గా ఉందండి. సేల్ మాత్రం బాగుంది సేల్స్ నన్ను అడిగితే. ఇంకా ఎవరైనా బేరగాళ్ళు ఆపుకుంటే తప్ప, లేదంటే రైతు ఇష్ట ఆ రేటుకి ఇష్టపడితే తప్ప, లేదంటే ఎగుమతి కొట్టోళ్ళు వచ్చినప్పుడు మచ్చికి వచ్చినప్పుడు అది చల్లని రావడమో, లేదంటే డ్యామేజ్ కాయలు తగలడమో, పండు తగలడమో, ఇయే జరిగితే క్యాన్సిల్ తప్ప, బాగా కొద్దిగా ఆరుదలు ఉన్న రంగులు బాగుంటే, మా ఆరుదల రంగులు బాగుంటే మాత్రం సేల్స్ బ్రహ్మాండంగా ఉందండి. ఏ రకానికి ఆ రకం. మీడియాలైనా శుద్ధమైన రకాలు ఉంటాయి. ఈ సీడ్ అయినా సరే, తేజ అయినా సరే, థర్టీ ఫోర్లు అయినా సరే మంచి రేట్లు ఇస్తున్నారు. అంటే ఇప్పుడు పోయిన వారానికి ఈ వారానికి ఒక ఐదు వందలు టైట్ అనుకున్నాను నన్ను నన్ను అడిగితే మార్కెట్ మీడియాలకు కూడా. కానీ ఆరుదలు ఉండాలా, మంచి రకాలు ఉండాలా, రంగులు ఉండాలా, తెలపర లేకుండా ఉంటేనే వాటికి డిమాండ్ ఉంది. రిక్వెస్ట్ చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీలు దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే ఆరు వేలు నుంచి ఏడు వేలు మీడియాలు, వాటర్ స్ప్రే ఉంటాయి, కచరా క్వాలిటీ ఉంటాయి, పిక్కలు ఉంటాయి. మీడియాలో శుద్ధమైన రకాలు ఎనిమిది వేలు అడుగుతున్నారు, ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్ రకాలు కూడా తొమ్మిది వేలు మించి అడగట్లా. బెస్ట్ మాత్రం పదివేలు చూశానండి. పదివేలు పైన ఇవాళ ఎక్కడ కనిపించలేదండి మన Devanur deluxe. Kanigiri one zero eight వన్లో ఏం తగలేదండి నాకు. టూ సెవెంటీ త్రీ కూడా ఏం కనపడలా మార్కెట్లో ఎక్కడ. నాకు టూ సెవెంటీ త్రీ కుబేరా తగలేదండి ఇవాళ, ఏం తగలే ఇవాళ, ఎక్కడ కనపడలా. ఇంకా three four one Bhadrachalam three four వన్లు కూడా ఎనిమిది వేలు నుంచి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు దాకేశారు. సైజుని బట్టి రంగును బట్టి వేశారండి. బెస్ట్ ఉంటే పదివేలు పదివేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదకొండు వేలు వేశారు. ఒక లాటు చూశానండి, పదకొండు వేల ఐదు ఐదు వందలు వేశారు. బాగుంది క్వాలిటీ, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, సైజు ఉంది, థమ్స్అప్ కలర్ ఉంది, రుద్రాక్ష కలర్ అనుకోండి, సైజ్ ఎక్సలెంట్ ఉంది, పదకొండు వేల ఐదు వందలు వేశారండి. అది నేను చూశాను. కానీ పదివేలు పదివేల ఐదు వందలు పదకొండు వేలలో బెస్ట్లు ఉంటాయి వాళ్ళు కూడా. ఇంకా త్రీ ఫోర్ వన్ మన దేశవాళీ ఇగురు పిక్కలు నిన్న ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు వేసినాయి, ఇలా ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు అండి. నేను చూశాను కాబట్టి చెబుతున్నా, పిక్కలైన రంగులు బాగుంటే ఏడు వేలు వేసారు, ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు. మీడియాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు అండి. మీడియం బెస్ట్లో ఒక రేటుగా లేదండి, తొమ్మిది వేలు నుంచి పదివేల మధ్యలో జరుగుతుంది. బెస్ట్ సైజ్ తక్కువ ఉన్నాయి, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు. డీలక్స్ కనిగిరి ఏరియా చూశానండి, దేశవాళీ అయితే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అయితే, కనిగిరి ఏరియా అయ్యి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేశారు. సూపర్గా ఉన్నాయి క్వాలిటీ. వీడియో పెడతాను చూడండి, ఇవాళ మధ్యాహ్నం కాకపోయినా రేపు ఉదయం గ్యారంటీ పెడతానండి. తీశాను వీడియోలు, రేపు పెడతాను గ్యారంటీ. ఇవాళ కాకపోయినా రేపు ఉదయమే పెడతాను.
దాని తర్వాత డబల్ మన number five number five quality లేవుగా, ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో మీడియాలు జరుగుతున్నాయండి. పిక్కల నుంచి మీడియాలు ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో జరిగినాయి. మీడియం బెస్ట్ శుద్ధమైన రకాలు తొమ్మిది వేల నుంచి పదివేల మధ్యలో జరిగినాయి. బాగుంటాయి, నిండు రంగులు ఉంటాయి, చమక్కుంటాయి. ఎవరన్నా చిల్లరోడు కౌంటర్ సేల్ కొనుక్కుంటాడు పదివేలు పెట్టి, బాగున్నాయి. కా దాని తర్వాత double five three one Syngenta Byadgi ఇగురు పిక్కలు తెలప రకాలు మీడియాలు ఏడు వేలండి. నేను చూశాను కాబట్టి మీ వీడియో పెడతాను. మీడియంలో మంచి రకాలు ఉంటే బాగా నిండు రంగులు ఉంటే ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు దాకా మీడియం బెస్ట్లు జరిగితే, బెస్ట్లు పదివేలు చూశాను. డీలక్స్ వస్తున్నాయండి, కనిగిరి ఏరియాయే బాగున్నాయి quality. Double five three one మర్చిపోయా, పర్చూరు ఏరియా అండి, కనిగిరి కాదు పర్చూరు ఏరియా అయ్యి పదివేల ఐదు వందలు పదకొండు వేలు వేసారండి. డీలక్స్ వచ్చినాయి, థమ్స్అప్ కలర్ బాగుంటాయి, రుద్రాక్ష కలర్ బాగుంటాయి. డీలక్సే పదకొండు వేలు వేసారు. డీలక్స్ అంటే ఇప్పుడు వచ్చే దాంట్లో బాగుంది కాబట్టి డీలక్స్ అన్న అంతే. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి తెలపర తగులుతాయి, పిక్కలు ఉంటాయి. ఆరు వేలు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అండి మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు చూశాను, బెస్ట్ పదివేలు చూశానండి. డీలక్స్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఉందండి. బాగుంటే ఎక్కడన్నా వేస్తారు ఉంటే డీలక్స్ అయితేనే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. మన నానేసిల్లో రకాలు ఏసీ ఎవరు పెట్టలేదులేండి. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే పిక్కలు తెలప రకాలు పళ్ళు ఏడు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో మీడియాలు జరుగుతున్నాయి. మీడియంలోనే నిండు రంగులు ఉంటే మంచి రకాలు ఉంటే ఎనిమిది వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ పదివేలు లోపేనండి. డీలక్స్ లెక్కలు లేవు, పదివేల పైన అసలు ఎక్కడ నా క్వాలిటీలు చూడాలి. రోమి టూ సిక్స్ ఎగురు పిక్కలు ఉన్నాయి, మీడియాలు ఉన్నాయి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు. మీడియం బెస్ట్ రకాలు పదివేలు లోపు, బెస్ట్ ఉంటే పదివేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ అనుకోండి పదివేల ఏడు వందలు పదివేల ఎనిమిది వందలు చూశాను నేను, అంతమించి చూడలేదండి. షార్క్ అన్న కూడా మ్యాక్సిమం ఏడు వేల నుంచి ఎనిమిది వేలు దాకా మీడియాలండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు రెండు రంగులు. బెస్ట్ పదివేలు చూశాను, అంత మించి క్వాలిటీ లేవు మార్కెట్లో బెస్ట్లు. ఇంకా క్లాసిక్ క్లాసిక్ ఇగురు పిక్కలు మీడియాలు ఏ ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, మీడియం బెస్ట్ రకాలు ఏడు వేల ఐదు వందల నుంచి బెస్ట్ ఎనిమిది వేలు అండి, అంతే, అంత మించి లేదండి. క్లాసిక్లు బెస్ట్ ఎనిమిది వేలు, two seven five two seven nine అవన్నీ కూడా కుడేడంగా అంతే. ఒక నాందార్ నెంబర్ ఫైవ్ ఆ కనిగిరి ఏరియా మంచి వస్తున్నాయండి, తొమ్మిది వేలు దాకా పడుతున్నాయి బెస్ట్లు నాందార్ నెంబర్. ఇంకా బుల్లెట్లు వచ్చేసి మీడియాలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, మీడియం బెస్ట్ రకాలు శుద్ధంగా ఉంది తొమ్మిది వేలు వేసారండి. బెస్ట్లు అడుగుతున్నారు కానీ నాకేం తగలలేదండి, నిన్నైతే తగిలింది కానీ ఇవాళ ఏం తగల. ఉంటే బెస్ట్ బెస్ట్ ప్లస్ పదివేల ఐదు వందలు పదకొండు వేల మధ్యలో జరుగుతాయండి డీలక్స్లు అట్టాడి. బెస్ట్ బెస్ట్ ప్లస్ అని అనుకోండి కానీ డీలక్స్ లేవులండి ఇవాళ. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ ఇగురు పిక్కలు కర్నూలు ఆర్ స్ప్రే ఉన్నాయి ఆరు వేలు నుంచి ఏడు వేలు, మీడియాలు ఎనిమిది వేలు నుంచి మీడియం బెస్ట్లు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ పదివేలు నుంచి పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ పన్నెండు వేలు అండి ఇవాళ కూడా. Two zero four three best plus పన్నెండు వేలు ఇవాళ కూడా ఉందండి మార్కెట్లో.
దాని తర్వాత బంగారం, బంగారం కూడా ఇగురు పిక్కలు మీడియాలు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు అండి. మీడియం బెస్ట్ రకాలు ఉంటే తొమ్మిది వేలు, బెస్ట్ ఉంటే పదివేలు, పదివేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ అండి బంగారం. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు రెండు కుడేయడంగా అదే రేట్లు జరుగుతున్నాయండి. త్రీ థర్టీ ఫోర్లు ఎగురు పిక్కలు ఉన్నాయండి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల నుంచి. మీడియాలు అయితే ఏడు వేలు అండి. మీడియంలో శుద్ధమైన రకాలు అయితే ఎనిమిది వేలు సైజు ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల మధ్యలో బాగా జరిగినాయండి. పర్చూరి ఉన్నాయి, బాగా వస్తున్నాయి. మీడియం బెస్ట్లు పదివేలు దాకేశారు. అంటే నంద్యాలవి కాదు, అటని మాచర్లవి కాదు, పర్చూరి మంచి రంగులు ఉంటాయండి, బాగుంటాయి క్వాలిటీ. మీడియం బెస్ట్లు పదివేలు దాకేశారు. బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ పదకొండు వేల ఐదు వందలు చూశాను. అంతమించి సూపర్ టెన్ నేను ఎక్కడ చూడలేదు, థర్టీ ఫోర్ కూడా ఎక్కడ చూడలేదు. తేజ మార్కెట్ బాగుందండి, సేల్స్ ఎక్సలెంట్గా ఉందండి. ఏ రేటుకి ఆ రేటు అందరు కొంటున్నారు. పిక్కలు మీడియాలు ఏడు వేల నుంచి ఎనిమిది వేలు అండి. ఇక మీడియంలోనే మంచి సైజు ఉంటాయి, తెలపర తగులుతాయి తొమ్మిది వేలు. నిండు రంగులు ఉంటాయండి పదివే పదివేలు, పదివేల ఐదు వందలు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికి వచ్చే రకాలు పదివేలు, పదివేల ఐదు వందలు. మీడియం బెస్ట్ రకాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. బెస్ట్ మ్యాక్సిమంగా సైజ్ తక్కువే ఉన్నాయి పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ పన్నెండు వేల ఐదు వందలు. నేను పన్నెండు వేల ఐదు వందల పైన క్వాలిటీలు ఎక్కడ గమనించలేదు, అంత క్వాలిటీలు దొరకలేదు ఇవాళ. నేను చూసింది పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ బాగుంది, బెస్ట్ బెస్ట్ ప్లస్ అనుకోండి డీలక్స్ నుంచి వల్ల. ఏసీ తేజ బెస్ట్ పదమూడు వేల నుంచి పదమూడు వేల రెండు వందలు చూశాను, సైజ్ తక్కువ, రంగు బాగుంది, వీడియో పెడతాను. డీలక్సే కానీ సూపర్ ఏం కాదు, పద్నాలుగు వేలు అడిగారు వాళ్ళు, పద్నాలుగు వేల రెండు వందలు అయితేనే ఇస్తానన్నారు. బంగ్లాదేశ్ పార్టీ ఏసీ దగ్గరికి వెళ్ళి మచ్చ చూసుకొని నచ్చితే పద్నాలుగు వేల రెండు వందలు ఇస్తానన్నారు. ఇది జరిగింది. ఇక తాలు విషయానికి వస్తే పాల తాలు మీడియం తాలు ఐదు వేల ఐదు వందలు, ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు. రంగులు బా పిక్కలు మీడియాలు ఏమైనా ఉంటే ఐదు వేల ఎనిమిది వందలు, రంగులు బాగుంటే ఆరు వేలు. డీలక్స్ తాలు ఆరు వేల ఐదు వందలు, కలగలుపుల తాలు ఏడు వేలు, ఆరుమూరు తాలు నాలుగు వేలు నుంచి నాలుగు వేల ఐదు వందలు అంతేనండి, అంతమించి లేవండి. సీడ్ తాళ్ళు కూడా మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, రంగులు బాగుంటే నాలుగు వేలు అండి అంతే. త్రీ థర్టీ ఫోర్ తాలు కూడా ఇదే రేట్లు జరుగుతున్నాయి, మూడు వేలు, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు జరుగుతున్నాయి. జరిగిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్ చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ శుక్రవారం మార్కెట్తో కలుస్తాను. బాయ్.